గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్ దివ్యాత్మ స్వరూపులైన ఆత్మబంధువులందరికీ ముందుగా నమస్కారం. మనం నవవేద భక్తుల గురించి తెలుసుకుంటూ ఉన్నాం. ఈరోజు వందనం గురించి తెలుసుకుందాం. వందనం అంటే రెండు చేతులు జోడించి నమస్కరించటం. ఎవరికి నమస్కరించాలి? ఒక ప్రశ్న వేసుకుంటే అర్థమవుతుంది. మనం నమ నమస్కరించాల్సింది ఎవరికి? పరమేశ్వరుడికి అనుకుంటున్నాం. పరమేశ్వరుడు మనకు దర్శనం ఇవ్వటానికి మనకు కనిపించడు కదా. మరి ఎవరు నమస్కరించాలి? జన్మనిచ్చినటువంటి తల్లికి ముందుగా నమస్కరించాలి. నవమాసాలు మోసి ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు పడి తన ఆహార అలవాట్లన్నీ కూడా మార్చుకొని ఎన్నో శ్రమల కోర్చి నీకు జన్మనిచ్చింది. అటువంటి తల్లికి ఒక్కసారి ప్రథమంగా వందనం చేయాలి. ఆ తర్వాత తండ్రి. అందుకే తల్లిదండ్రులే ముందు వందనానికి అర్హులైన అందరంటారు. ఆ తర్వాత గురువు. వాస్తవంగా గురువు గురించి మనం తెలుసుకున్నప్పుడు వందనం గురువుకి చేయాలనుకున్నాం, కానీ జన్మనిచ్చింది తల్లి. అందువల్ల ముందు తల్లిదండ్రులకి నమస్కారం చేసిన తర్వాతనే ఏదైనా చేయాలి. విఘ్నేశ్వరుడు విషయం మనం తెలుసు కదా. ఒక్కసారి తల్లిదండ్రులకు ప్రదక్షిణ చేస్తే అగ్రగణానికే ప్రథమ ప్రథమంగా నిర్ణయించడం జరిగింది. తండ్రి ఎన్నో బాధలకు ఓర్చి ఆ బిడ్డని పోషించి పెద్దవాడిని చేసి ఎన్నో చదివించి ఈరోజు అమెరికా పంపిస్తున్నాడు. కానీ ఎక్కడుంటున్నాడు వెళ్ళి అతను? తన భార్య బిడ్డలతో హాయిగా సుఖంగా కాలం గడుపుతున్నాడు. కానీ చివరికి తల్లిదండ్రులను ఎక్కడికి? వృద్ధాశ్రమాలకి పరిమితమైపోతున్నాడు. అందువే చిన్నతనం నుంచే మనం మన బిడ్డలకి మంచి సంస్కారం ఇచ్చేటట్టుగా ఉంటే మన జీవితాలు ధన్యమవుతాయి, వాళ్ళ జీవితాలు కూడా ధన్యమవుతాయి.
పరమేశ్వరుని పూజించడం అంటే ఏ విగ్రహానికి పూజించడం కాదు. ఆ పూజించినందువల్ల ఏదో ఫలితం వస్తుందని ఆశించకూడదు. పూజ చేస్తున్నావు, దేనికోసం చేస్తున్నావు? ఏదో ఆశించి చేస్తున్నావు. ఆశించేసినందువల్ల ప్రయోజనం లేదు. ఏదో టైంపాస్ కోసం పూజా గదిలోకి వెళ్ళి ఏదో నన్ను స్తోత్రాలు చదివి అలా పాటలు పాడుకొని బయటికి వచ్చినంత ప్రయోజనం లేదు. దాని యొక్క ఫలితాన్ని కూడా ఆశించకూడదు. అందువల్ల నీకు ఇచ్చిందంటూ ఏదీ లేదు. పరమేశ్వరుడి నుంచే వచ్చిందంతా కూడా. గురుదేవులు పాడినటువంటి ఒక చైతన్య గానం నాకెందుకో పాడాలనిపిస్తుంది. పూజా ఫలము నీకే ఉండని, పూజా ఫలము నీకే ఉండని, పూజే ఫలముగా నాకు మిగలని, పూజా ఫలము నీకే ఉండని. సలిలము నిండిన నానయనాలలో కదలక నీ రూపు నిలిచిపోని, సలిలము నిండిన నానయనాలలో కదలక నీ రూపు నిలిచిపోని, పూజా ఫలము నీకే ఉండని, పూజే ఫలముగా నాకు మిగలని, పూజా ఫలము నీకే ఉండని. అంది అందని అందము నీవు, అందుకోలేని ఆశను నేను, రెపలు కదలక చూచే కనులలో, రెపలు కదలక చూచే కనులలో నిండి పొరలే కన్నీటిని నేను, పూజా ఫలము నీకే ఉండని, పూజే ఫలముగా నాకు మిగలని, పూజా ఫలము నీకే ఉండని. నీ అడుగుల కడ పువ్వును నేను, నీ కృపతో విరిసే నవ్వును నేను, నీ అడుగుల కడ పువ్వును నేను, నీ కృపతో విరిసే నవ్వును నేను, ఎవరిని కోరని ఎదను నేను, నీకు దూరమై బ్రతుకలేను. ఎవరిని కోరని ఎదను నేను, నీకు దూరమై బ్రతుకలేను. పూజా ఫలము నీకే ఉండని, పూజే ఫలముగా నాకు మిగలని, పూజా ఫలము నీకే ఉండని. నేనని నాదని బిగిసిన మనసు నారికేళమై పగిలిపోని, నేనని నాదని బిగిసిన మనసు నారికేళమై పగిలిపోని, కలతల గుండెను కుదిపిన మాయలు, కలతల గుండెను కుదిపిన మాయలు నీటి ధారలై కారిపోని, పూజా ఫలము నీకే ఉండని, పూజే ఫలముగా నాకు మిగలని, పూజా ఫలము నీకే ఉండని. ఏది నాది నేనని నాదని బిగిసిన మనసు నారికేళమై పగిలిపోను. ఒకసారి ఆ కొబ్బరి కాయ కొట్టేట్టుగా ఉంటే తెల్లని స్వచ్ఛమైనటువంటి కొబ్బరి బయటకు వస్తుంది. లోగడ మనం గుడి గురించి చెప్పుకున్నప్పుడు కూడా మనం ఇవన్నీ చెప్పుకున్నాం. మనసు ప్రశాంతి చేసుకొని భగవంతుని యందు మనం మనసు లగ్నం చేసుకోవాలి. ఎప్పుడు ఎప్పుడు కూడా భగవంతుని స్మరణ తప్ప రెండోది ఉండకూడదు. మనం ఎన్నోసార్లు చెప్పుకుంటుంది అదే విషయం కూడా. మరి ఎంతో కష్టపడి తండ్రి చదివించి అమెరికా పంపిస్తున్నాడు. తనకి ఏదైనా క్యాన్సర్ వచ్చినా కూడా ఏదైనా సరే కాస్త ఆపరేషన్ చేయించుకోమంటే ఈ వయసులో నాకెందుకు, వాడు సుఖంగా ఉంటే బాగుండు అనుకుంటాడు. ఎందుకని నీకు జన్మనిచ్చి ఇచ్చినందుకు అతను ఎంతో ఆనందపడతాడు. నువ్వు ఎదిగావంటే అంతకన్నా ఆనందపడేవాడు ఇంకెవరు ఉండరు అన్నమాట. భగవంతుడికి ఎదురుగా ఉండి నమస్కారం చేయకూడదు, ఎందుకంటే మన యొక్క శక్తి హరిస్తుందంట. అందువల్ల ఒక పక్కకి నిలబడి మనం నమస్కారం చేయాలి, మనస్సు నిలిపి చేయాలి. మనసు ఎక్కడో పెట్టి ఇక్కడ నమస్కారం చేస్తే దానివల్ల ప్రయోజనం అంటూ ఏముండదు. ఆర్తితో నమస్కారం చేయాలి. ఆర్తి ఏం నీకు ఏం కావాలి? నీకు ఒకటే కోరిక, నేను చేరాల్సింది నిన్నే. నీకు కనిపించే ప్రపంచం అంతా అశాశ్వతం, శాశ్వతం కాదు అని శాశ్వతమైన పరమేశ్వరుడు ఏదుందో దాన్ని పొందాలనే మన తపన తప్ప ఇంకోటి ఉండనేకూడదు. అక్రూరుడు వందనానికి అర్హు అర్హుడని చెప్తారు.
ఎంతోమంది ఉన్నా కూడా అక్రూరుడిని చెప్తారు. వందనానికి అక్రూరుడి ప్రధాన స్థానం ఇస్తారనమాట. అందువల్ల మనమంతా కూడా ఎప్పుడు కూడా ఆ పరమేశ్వరుని యొక్క ధ్యానంలోనే, జపంలోనే, తపంలోనే ఎప్పుడు ఏం చేస్తున్నా కూడా ఆ వందన సమర్పణ కేవలం ఆ గుడిలో ఉన్నప్పుడే కాదు, ఈ ప్రపంచం అంతా పరమేశ్వర స్వరూపమే అని ఎప్పుడైతే అర్థమవుతుందో మన జీవితాలు ఎంతో ధన్యం చెందుతాయి అన్నమాట. అందువల్ల మరలా నేను ఒకసారికి రెండు సార్లు, మూడు సార్లు, ఎన్నిసార్లు చెప్పినా ఇది ఒకటే, మన భావనలన్నీ కూడా ఎప్పుడు పరమేశ్వరునితోనే ఉండాలి. నువ్వు ఏం చేస్తున్నా కూడా అన్నీ పరమేశ్వరుడు సమర్పించితే మన జీవితం ధన్యవాదాన్ని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.